Hi, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రైట్, సూపర్. అలానే సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, బిందాస్గా ఉండండి. అందరికీ మళ్ళీ ఇంకోసారి thanks. నా ఛానల్ని ఇంత ముందుకు నడిపిస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఇంకా మందికి చాలా షేర్ చేయండి. మనిషి ఏ బాధలో ఉంటారో తెలియదు కదా, మీకు కూడా ఉపయోగపడుతుంది. నేను అన్ని పెట్టేది ఉపయోగపడే వీడియోసే పెడతాను. అందుకనే మీరు నలుగురు షేర్ చేస్తే వాళ్ళ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. ఏదైనా మీరు కామెంట్లో మీరు చెప్పండి, నేను ఖచ్చితంగా జవాబిస్తాను. దానికి తగ్గట్టు వీడియో చేస్తాను, అందరికీ ఉపయోగపడే వీడియో చేస్తాను. మీకు ఎలాంటి సమస్య ఉంది, ఎలాంటి వీడియో చూడాలనుకుంటున్నారు, ఖచ్చితంగా చేస్తాను. కామెంట్లు చెప్పండి. ఈరోజు టాపిక్ కూడా మన రోజు జీవితంలో జరిగే టాపికే. మీరు ఖచ్చితంగా మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూస్తే కానీ మీకు అర్థం కాదు. ఇంకా నలుగురికి షేర్ చేయండి. మీర వల్ల ఎంతమందికి అయితే అంతమందికి షేర్ చేయండి. అప్పుడు ఎవరికి ఏం ప్రాబ్లం ఉందో వాళ్ళు సరి చేసుకుంటారు. కానీ ఈరోజు చెప్పబోయే టాపిక్ మాత్రం ప్రతి వారికి అవసరం అయ్యేది, ఖచ్చితంగా అవసరం అవుతుంది. అందుకనే మీరు నోటిఫికేషన్ అది బటన్ని ఆన్ చేయండి. మీకు ముందు ముందు పెట్టే వీడియోస్ మీకు ఫస్టే మీకు వచ్చేస్తుంది. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదామా? రండి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి ఇంట్లో ఎవరో ఒక్కరు ప్రధానంగా సంపాదించే వాళ్ళు ఒకరే ఉంటారు. అది అమ్మ కావచ్చు, నాన్నగారు కావచ్చు, చెల్లి కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు. కానీ ఎవరో ఒక్కరే ఉంటారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, అది మీరే కావచ్చు, నేనే కావచ్చు, మెయిన్గా సంపాదించే వాళ్ళు. మీరు ఆలోచించండి, వాళ్ళు ఎంత వేదన పడతారు. వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. వాళ్ళకు పొద్దున్న లేవంగానే లేస్తూ లేస్తే వాళ్ళకు టెన్షన్తో లేస్తారు. అరే, ఇంటి రెంట్ ఎలా కట్టాలి, సరుకులకి ఏం చేయాలి, ఇంటి వాళ్ళకు ఎలా డబ్బులు సంపాదించి వాళ్ళకు భోజనానికి అరేంజ్ చేయాలి, చాలా ఉంటాయి సమస్యలు. వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. బయట అప్పుల వాళ్ళ గోల, ఇంట్లో సరుకులు అన్నీ, కాలేజ్ ఫీజులు, ఇంటి రెంటు, సరుకులు అన్నీ చాలా సమస్యలు ఉంటాయి. కానీ వాళ్ళు లోపల లోపల వాళ్ళు కుంగిపోతుంటారు. ఇంట్లో చెప్పలేరు, బయట చెప్పలేరు. నేనేమంటున్నా అంటే, వాళ్ళకి ఇంట్లో ఇప్పుడు నాన్నగారు సంపాదిస్తున్నారు, ఇంట్లో మగపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. మీతో అయినంత ఏదో మీరు ఏదో సంపాదించి షేర్ చేయండి.
వాళ్ళతో షేర్ చేసుకోండి. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు, మీకు వాళ్ళకు ఫీజు కడతారు, మీకు ఇంట్లో భోజనాన్ని అన్నిటికీ నాన్నగారు అరేంజ్ చేస్తున్నారు, కరెక్టే చేస్తున్నారు కదా అని మీరు చదువుకుని ఉంటే కుదరదు. పార్ట్ టైంగా ఏదో ఒకటి జాబ్ చేస్తూ మీరు ఇప్పుడు ఇంటి రెంటు ఫర్ ఎగ్జాంపుల్ 10,000 ఉందనుకోండి, మీరు ఏదో ఒకటి 3,000 4,000 షేర్ చేశారనుకోండి, అప్పుడు మీ నాన్నగారికి ఎంత సంతోషం అవుతుంది. కొంచెం మీరు హెల్ప్ చేస్తే వాళ్ళకు ఆ సంతోషం, మీరు ఎక్కడి నుంచి ఎన్ని ఫ్రూట్ తినిపించినా, ఎంత బలం మీరు మందులు ఇప్పించినా పనికి రావు. మీరు ఇచ్చిన ఈ షేర్ చేసుకున్న బలం కంటే ఏది గొప్పది కాదు, అంతే కదా. ఇప్పుడు అమ్మనే ఇంట్లో సంపాదిస్తున్నారు, అది మగైనా కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, ఎవరు మెయిన్గా సంపాదిస్తుంటారు. ఇప్పుడు ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది, ఇంట్లో చేసుకోవాలి, బయట చేసుకోవాలి. వాళ్ళు కూడా ఎవరికి చెప్పుకోలేరు, మెయిన్ సంపాదన వాళ్ళే ఉండదు అనుకోండి. ఇప్పుడు మగవాళ్ళు ఉన్నారు ఇంట్లో, వాళ్ళు ఏం చేయలేరు. మీరు ఏదో ఒకటి మీకు తోచింది ఏదో ఒకటి పని చేయండి. చదువుకున్నారా, ఎక్కడైనా వర్క్ చేయండి, వర్క్ చేసి ఏదో కొంత హెల్ప్ చేయండి, లేదా ఏదో చిన్న వ్యాపారం చేయండి. కానీ ఏదో వాళ్ళ దాంట్లో షేర్ చేసుకోండి సంపాదనలో. అప్పుడు వాళ్ళకి సంతోషం అవుతుంది, వాళ్ళు ఈ బాధపడరు. ఎందుకంటే ఇంట్లో ఒక్కరు సంపాదించుంటే వాళ్ళ ఆ పిల్లర్ చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. మీరు షేర్ చేయాలి. ఒక్కసారి ఆ పిల్లర్ పడిపోయిందంటే ఆ ఫ్యామిలీ రోడ్ల పడిందంటే, ఒక్కసారి ఆ ఫ్యామిలీ రోడ్ల పడితే కోలుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. నేను చూస్తున్నాను, అనుభవం ద్వారా చెప్తున్నాను, చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు ఊర్లో ఎవరు అన్నయ్య ఉంటాడు, అమ్మ నాన్న ఉంటారు. వాళ్ళ ఊర్లో వ్యవసాయం చేస్తారో లేకపోతే వ్యవసాయం పొలంలో పనిచేసి తమ్ముడు ఉంటాడు అన్నయ్యకి. తమ్ముడు నేను చదువుకోలేదు కదా, తమ్ముడు చదువుకోవాలని సిటీలో పంపించి సిటీలో హాస్టల్ ఫీజు, రూమ్ ఫీజు, చదువుకి అన్నిటికీ డబ్బులు పంపిస్తారు మీకు. సపోజ్ మీరు చదువుకుంటున్నారు, డబ్బులు పంపిస్తే మీరు సరే ఏదో పెద్ద పెద్ద ఎగ్జామ్ రాస్తున్నారు, ఒకసారి అపీర్ అయ్యారు, ఫెయిల్ అయ్యారు, ఇంకోసారి రాస్తున్నారు. కానీ అదే వాళ్ళ డబ్బులతోనే మీరు చదువుకుంటూ మీరు ఫీజులు కట్టు కాదు, మీరు ఏదో పార్ట్ టైంగా జాబ్ చేస్తూ ఏదో ఒకటి చిన్న వ్యాపారం చేస్తూ వాళ్ళు పంపించిన దాంట్లో సగమైనా మీరు షేర్ చేసుకొని, సపోజ్ మీరు ఫీజు కట్టుకుంటే మీ హాస్టల్ ఫీజు లేకపోతే రూమ్ రెంటో మీరు కట్టేసుకొని బుక్స్ మీరే కొనుక్కుంటే మీ అన్నయ్యకి చెప్పండి, 10,000 పంపిస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్, మీరు 5,000 నేను షేర్ చేసుకుంటా, 5,000 పంపించండి, మీ అన్నయ్యకి ఎంత సంతోషం అవుతుంది. అదే మీ అమ్మ నాన్న ఊరు నుంచి మీరు కష్టపడారు పంపిస్తున్నారు, వాళ్ళకి మీరు 5,000 నేను సంపాదించుకుంటా, మీరు 5 పంపించి చెప్పండి, వాళ్ళ సంతోషం ఏ ఏ మార్కెట్లో దొరకదు. అది చాలా పెద్ద సంతోషం. అందుకనే ఇప్పుడు చాలామంది ఇంట్లో మగపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళు మీరు ఆడపిల్లలు ఉంటే మీరు కూడా మీ అమ్మ నాన్న ఇద్దరిలో ఎవరో మెయిన్ సంపాదన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు మీరు కూడా ఏదో చదువుకున్నారా ట్యూషన్ చెప్పండి, అందులో కూడా బాగా డబ్బులు వస్తుంది. ట్యూషన్ చెప్పండి, లేకపోతే చదువుకోలేదా ఏదో ఒకటి చిన్న వ్యాపారం ఇంటి నుంచి చేసి ఏదో ప్యాక్ చేసి మీరు షాప్ టు షాప్ అడిగి మీరు సేల్ చేసి ఏదో విధంగా 10,000 రెంట్ ఉందనుకోండి, మీరు మీ ద్వారా ఒక 5,000 2,000 3,000 మీరు షేర్ చేస్తే వాళ్ళకు మీ పేరెంట్స్కి ఎంత సంతోషం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోరు.
ఇంట్లో చెప్తే బాధపడతారు, ఎందుకు గొడవలని చెప్పుకోరు. వాళ్ళు లోపల కుంగిపోతుంటారు, వాళ్ళు ఏడుస్తుంటారు. వాళ్ళకు ఉండదా? బయట పోతే వాళ్ళు కూడా టిప్ టాప్గా మంచి బట్టలు వేసుకోవాలి, మంచి షూ కొనుక్కోవాలి, మంచి చీరలు కొనుక్కో ఉంటుందా? అమ్మా నాన్నకు ఉంటుందా? వాళ్ళకు ఉండదా? అన్న ఉండండి, అన్న సంపాదిస్తున్నాడు, తమ్ముడు సంపాదిస్తున్నాడు, వాళ్ళకు ఉండదా మంచిగా ఉండాలని? కానీ 5,000 వరకు మంచిగా టిప్ టాప్ ఉండాలంటే 5,000 నుంచి 10,000 వరకు బట్టలు కొని షూ కొనాలంటే అయిపోతుంది. కానీ వాళ్ళు బయట చూసి ఆ 5,000 ఉంటేనే ఇంట్లో సరుకులు వస్తాయి, కిరాయి కట్టచ్చు, వాళ్ళ ఆలోచన అట్లా ఉంటుంది. అందుకనే వాళ్ళు లోపల కుంగిపోతున్నారు, ఏడుస్తుంటారు. మీ ముందు ఏడవరు. ఆ ఏడుపు మంచిదా చెప్పండి? మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, అందరూ ఏదో కొంచెం కొంచెం మీరు కలిపి, మీరు ఇప్పుడు చూడండి, మీరు స్టూడెంట్ ఉన్నారు, ఏదో మీరు చదువుకుంటూ పార్ట్ టైమ్గా చేసి ఏదో మీరు షేర్ చేసుకుంటే, ఇప్పుడు పండుగలు వస్తుంటాయి, పండుగలు ఎంత ఖర్చు ఉంటాయి, మొత్తం అమ్మా నాన్ననే, అదే అన్నయ్య ఉండని, చెల్లి ఉండని, తమ్ముడు ఎవడో ఒక ఆయన సంపాదిస్తుంటే మీరు దాంట్లో షేర్ చేసుకున్న పండుగకు ఎంత హ్యాపీ గడపచ్చు. ఆ హ్యాపీనెస్ ఎవరైనా ఇవ్వగలరా? ఎవ్వడికి ఎవడు, ఏ చుట్టాలు, ఏ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవ్వడు హ్యాపీనెస్ ఇవ్వడు. ఇంకా మీరు హ్యాపీనెస్గా ఉంటే ఆ హ్యాపీనెస్ని చెడగొట్టడానికి ఏదో ప్లాన్ వేస్తుంటారు. అట్లుంటుంది ఈరోజు జమానాలో. అందుకనే మీ హ్యాపీనెస్ మీరే పడాలి, మీ వాళ్ళకి మీరే హెల్ప్ చేయాలి. మీ ఇంట్లో ప్రధానంగా సంపాదించే మనిషి ఎవరో ఒక ఆయన ఉంటాడు, ఎవరో ఉంటారు, అమ్మనో నాన్ననో అన్ననో తమ్ముడో చెల్లి ఎవరో ఉంటారు, అక్కనో ఎవరో ఉంటారు. వాళ్ళకు మీరు మిగతా వాళ్ళు ఏదో కొంచెం షేర్ చేసుకొని హెల్ప్ చేస్తుంటే వాళ్ళ సంతోషం ఒకసారి చూడండి, వాళ్ళకి భారం తగ్గించండి. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ పిల్లర్ అది, ఆ పిల్లర్ మీరు కాపాడుకోవాలి స్ట్రాంగ్గా. ఆ భుజాలకు అడగండి ఎంత కష్టమో, వాళ్ళు చెప్పుకోరు. ఇప్పుడు ఊర్లో ఒక పిల్లగాడు ఏ 10 నుంచి 15 సంవత్సరాలు ఉంటాడు. వాళ్ళ అమ్మ నాన్న 10 సంవత్సరాలు 15 సంవత్సరాల పిల్లవాడికి అమ్మ నాన్న కొంచెం మిడిల్ ఏజ్ ఉంటారు కదా, వాళ్ళు చదువుకోలేదు, ఏం చేయరు. ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, చదువు మధ్యలో ఆపేసి వాడు ఏదో జాబ్కి వెళ్ళాడు. వెళ్తుంటే ఇంట్లో కష్టం ఉందని అది మొత్తం చదువు మానేసి పని చేస్తున్నాడు. అయితే నేను చెప్పాను వాళ్ళకి, వాళ్ళ అమ్మ నాన్నకి, మీరు మీకు తోచింది ఏదో ఒకటి చెయ్యండి, ఒక పిల్లగాడు కష్టపడుతున్నాడు, చాలా కష్టం అవుతుంది, మీరు వయసులో ఉన్నారు కదా, ఏదో ఒకటి చెయ్యండి. చిన్న చదువుకోలేదు కదా, చదువుకోలేదా బాధపడుతూ కూర్చుంటే ఎట్లా, మీరు ఏదో ఒకటి చేయండి అంటే ఎక్కడో 2,000 అప్పు తీసుకొని వాళ్ళు ఏం చేశారంటే గుడి దగ్గర పూలు అమ్మారు ఇద్దరు. అమ్మి ఆ పిల్లగాడికి నెలకి ఏదో 5 నుంచి 6 వేల వరకు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉంది తెలుసా మీకు? చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఆ పిల్లగాడు పాపం ఒంటరిగా చదవాలని ఆశ ఉండే ఒక పిల్లగాడే, కానీ అమ్మ నాన్నకి తిండికి లేదని వాడు పని చేయడానికి బయలుదేరాడు. పని చేసి అమ్మ నాన్న కాపాడుతాం. కానీ వాళ్ళ వయసులో ఉన్న అమ్మ నాన్న మీరు ఎందుకు ఉట్టిగా కూర్చొని ఉన్నారని వాళ్ళు ఏదో చేయమంటే గుడి దగ్గర పువ్వులు అమ్మి ఆ పిల్లగాడికి నెలకు 5-6 వేలు హెల్ప్ చేస్తున్నారు. ఆ పిల్లగాడి సంతోషం ఎనలేని సంతోషం, ఎక్కడ తీసుకురాలేరు, అంత సంతోషం ఉన్నాడు. అట్లా అందరి ఫ్యామిలీలో ఒక అతను సంపాదిస్తుంటే మిగతా వాళ్ళు పట్టించుకోకుండా ఉండొద్దు, పట్టించుకోవాలి. వాళ్ళకు వాళ్ళ భారాన్ని తగ్గించడం అంటే మీకు ఏదో మంచి మాటలు మాట్లాడి కాదు, మీ వల్ల ఏదో సాయం చేయండి. ఒకేసారి 15,000 చేయాలనేది ఏదో కొంచెం మీరు ఇప్పుడు మీ ఇంట్లో పేరెంట్స్ ఎవరు, అమ్మనో నాన్నో ఎవరో చెల్లియో అన్ననో సంపాదిస్తుంటే మిగతా వాళ్ళు ఏదో ఒకటి షేర్ చేసుకోండి. ఇప్పుడు సరుకులకు వాళ్ళు తీసుకొస్తే ఏదో ఇంటి రెంట్ కడితే మీరు ఏదో చాలా ఉంటాయి కదా ఖర్చులు, ఏదో వైఫై ఉంటుంది, ఫోన్ రీఛార్జ్ ఉంటుంది, పాలు ఉంటుంది, చాలా ఉంటాయి కదా. ఏదో ఒకటి మీరు షేర్ చేసుకుంటే వాళ్ళ సంతోషం చూడండి, ఎంత సంతోషం ఉంటారో. ఈరోజు ఫ్యామిలీలో చాలా జరుగుతున్నాయి అలా. ఎందుకంటే ఎవ్వడు ఏ ఫ్యామిలీకి హెల్ప్ చేయడు ఈ రోజుల్లో. ఎందుకంటే టైమే లేదు. ఎవరి ఫ్యామిలీ వాళ్ళు చేసుకోవడం వల్ల టైం సరిపోతలేదు. సపోజ్ బాగా పైసలు ఉన్నా ఎవడు చేయడు. నీ ఫ్యామిలీకి నువ్వే చేసుకోవాలి, నా ఫ్యామిలీ నేనే చేసుకోవాలి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక భుజం మీద మనం ఎంజాయ్ చేసేది మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళ ఏడుపు, వాళ్ళ బాధ, కుంగిపోతుంటారు. చాలా స్ట్రాంగ్ పిల్లర్ ఇది. ఆ పిల్లర్ స్ట్రాంగ్గా ఉండాలంటే మనమే ఏదో మనతో తోచింది ఏదో చదువుకుంటేనే హెల్ప్ చేయాలని లేదు, చదువుకోకుండా చిన్న చిన్న వ్యాపారం చేయవచ్చు. చేసి ఏదో ఆదుకోండి మీరు. అప్పుడు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. పండుగకు మంచిగా హ్యాపీగా పండుగ జరుపుకోవచ్చు, అన్నీగా ఉండొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అలా చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఉంటారు. ఏదో అమ్మనో సంపాదిస్తుంది, నాన్నకు సంపాదన ఉండదు. అలా ఉన్నప్పుడు ఏదో మీరు కొడుకులున్నా, కూతురులున్నా, మీరు భర్త ఉన్నా ఏదో విధంగా ఆదుకోండి. అదే మీ భర్త సంపాదిస్తున్నారా, అమ్మలారా, వైఫ్స్ ఉంటారు కదా, వైఫ్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయండి అంటే మీరు ఏదో ఒకటి ఇంట్లో మీరు చదువుకుంటే ఏదో చిన్న చిన్న ట్యూషన్ చెప్పుకొని ఏదో 3000 4000 హెల్ప్ చేయండి మీ భర్తకి. లేదంటే ఏదో ఒకటి మార్కెట్లో తీసుకొచ్చి ప్యాక్ చేసి మొత్తం అట్టలు ప్యాక్ చేసి 10 10 ప్యాకెట్స్ పెట్టేసి షాప్లో అడిగి మీరు ఏ ప్రతి కాలనీలో ఒక 5-6 షాప్ 10 షాప్ ఉంటాయి, అడగండి. మీరు అడిగి సేల్ చేయండి. ఇంటి నుంచే ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ మీ భర్తకి హెల్ప్ చేయండి. ఆయన సంతోషం చూడండి. పిల్లలు ఉంటే మీరు ఏదో విధంగా హెల్ప్ చేయండి. ఒకరొకరు హెల్ప్ చేసుకుంటేనే అవుతుంది. ఒకరు భుజాల మీద మనం ఎంజాయ్ చేస్తే అది మంచిది కాదు. ఆ స్ట్రాంగ్ పిల్లర్ పడిపోయిన రోజు అందరికి తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీలో ఇది జరుగుతుంది. అందుకని ఒకరొకరు హెల్ప్ చేసుకుంటూ మీ ఫ్యామిలీని ముందుకు వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు. మన హ్యాపీనెస్ గురించి ఎవడు పట్టించుకోడు. అరే హ్యాపీగా లేదా మన హ్యాపీనెస్ ఇద్దాం ఇవ్వడు. మీ ఫ్యామిలీ హ్యాపీనెస్ మీరే ఇవ్వాలి. ఒక అతను సంపాదిస్తుంటే వాళ్ళకు ఏదో మీకు తగ్గట్టు, మీకు తోచింది, మీ చదువుకు తగ్గట్టు, మీకు నాలెడ్జ్ తగ్గట్టు మీరు ఏదో చేసి వాళ్ళకి ఏదో సాయం చేయండి, ఏదో హెల్ప్ చేసుకోండి. మొత్తం అతనే చేయాలని ఏం రూల్ లేదు. నలుగురు ఉన్నారంటే ఒక అతను చేస్తుంటే ముగ్గురు ఏదో కొంచెం కొంచెం మీకు వచ్చినంత నాలెడ్జ్ మీరు సంపాదించడం ఈ రోజుల్లో చాలా ఈజీ. అలా సపోర్ట్ ఇస్తుంటే, ఫ్యామిలీకి సపోర్ట్ ఇస్తుంటే, ఒక అతను సంపాదిస్తుంటే అది అమ్మను కావచ్చు, నాన్నను కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఫ్యామిలీ ఒక అతను సంపాదిస్తుంటే ఆయన మీద సంపాదన మీద వదిలేసి మనం అది చేయొద్దు. కాలేజ్ ఫీజు మీరు కట్టుకోండి, ఏముంది, వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇచ్చినా వద్దు, నేను నా కాలేజ్ ఫీజు చూసుకుంటా, నేను నా బట్టలు కొనుక్కుంటా అని మీరు ఒకసారి చెప్పండి, ఎంత సంతోషపడతారు. ఇప్పుడు పండుగ వస్తాయి, పండుగలో మీరు సంపాదించిన దాని నుంచి వాళ్ళు బట్టలు కొనుక్కోరు. ఎప్పుడు ఇంటి వాళ్ళకి కొనుక్కుంది, ఇంటి వాళ్ళకి ఏం చేయాలి, ఇంటి వాళ్ళకి ఎలా సంతోష పెట్టాలి, అదే ఉంటుంది వాళ్ళ మైండ్లో. మీరు వాళ్ళకి బట్టలు కొనియండి, అది అమ్మను కావచ్చు, నాన్న కావచ్చు, అక్కనే కావచ్చు, అన్నను కావచ్చు. ఒక అతను ఇంట్లో సంపాదిస్తుంటే వాళ్ళకి మీరు బట్టలు కొనియండి, ఎంత సంతోషపడతారు. ఆ సంతోషం మీరు ఎక్కడి నుంచి తీసుకురాలేరు. ఎందుకంటే మీ వల్లే నా సంతోషం వాళ్ళకి ఇవ్వాలి. అందుకనే నేను చెప్తున్నా ఏంటంటే ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒక్కరు ప్రధానంగా సంపాదించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మిగతా వాళ్ళు హెల్ప్ చేయండి, ఆదుకోండి. అప్పుడు మీ ఫ్యామిలీ మంచిగా హ్యాపీగా ఉంటుంది. ఫ్యామిలీని రోడ్ల పడనివ్వకండి, అది మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే చాలా ఇంత సంపాదిస్తుంది కదా, 50,000 సంపాదించినా అది ఎక్కడెక్కడ కరెక్ట్ అయిపోతుంది. దాంట్లో మీరు పైన ఒక 5,000 సంపాదించి హెల్ప్ చేయండి, ఎంత సంతోషపడతారు. అందుకని వాళ్ళ మీద మొత్తం డిపెండ్ అయ్యి వాళ్ళని ఆ భుజాలని డౌన్ కానీయకండి. ఒకసారి అది పడిపోయిందంటే అప్పుడు తెలుస్తుంది మీకు. అందుకనే అది ఎవరున్నా అంతే, ఈరోజు చాలా జరుగుతుందట. అట్లా కాకుండా మీరు మీ వంతు హెల్ప్ చేసి మీ ఫ్యామిలీని మీరే నడిపియండి. ఎందుకంటే బయట వాళ్ళు ఎప్పుడు చూస్తుంటారు ఎవరు హ్యాపీనెస్ పాడు చేయాలని. వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఇంకో హ్యాపీనెస్ని పాడు చేయాలని చూస్తుంటారు. ఎవరు హెల్ప్ చేయరు, చుట్టాలకు ఉండని ఫ్రెండ్స్ ఉండని ఎవరు హెల్ప్ చేయరు. మీ ఫ్యామిలీ మీరే హెల్ప్ చేయాలి, మీ అమ్మ నాన్నకి మీరే హెల్ప్ చేయాలి, మీ అక్క చెల్లెలకి మీ తమ్ముళ్ళకి మీరే హెల్ప్ చేయాలి. ఎవరైనా ఇంట్లో ఒక అతను కష్టపడుతున్న వాళ్ళకి షేర్ చేసి మీరు హెల్ప్ చేస్తే మీ ఫ్యామిలీ మొత్తం సంతోషం ఉంటుంది, ముందుకు రావచ్చు. వాళ్ళకు ఉండదా కారు కొనాలని, మంచిగా హ్యాపీగా ఉండాలని? కానీ కారు కొంటే ఇంట్లో తినడానికి కష్టం అయిపోతుందా, వాళ్ళ నోరు మూసుకుంటే. అదే మీరు కూడా నేను కూడా షేర్ చేస్తే అందరు కలిసి ఒక కారు కొందామంటే ఎట్లుంటే చూడండి, అంతే కదా. ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజుల్లో చాలా జరుగుతున్నాయి, 99% అలానే ఉంది. చాలా ఎవరో ఒక ఫ్యామిలీ అంతే. కానీ ఎందుకంటే అందరు షేర్ చేసి ఉంటే ముగ్గురున్నా ముగ్గురు షేర్ చేసుకోండి, నలుగురు నలుగురు షేర్ చేసుకొని మీకు తోచినంత మీకు కష్టం చేసి ఎంత వస్తుందో దాని తగ్గట్టు మీరు హెల్ప్ చేసుకోండి ఒకరికొకరు. అప్పుడే ఆ భుజాలకి ఒక బలం వస్తుంది. మీరు ఎక్కడి నుంచి బలమైన ఆహారం తినిపించే అవసరం లేదు, మీరు కొంచెం ఆదుకోండి వాళ్ళని. మీ ఇంట్లో ఒకరు కష్టపడుతుంది వాళ్ళకి కొంచెం మీరు షేర్ చేసి ఆదుకోండి, ఎంత బలం వస్తుంది. ఎంత ఫ్రూట్స్ ఎంత బలమైన విటమిన్ తినిపించినా రాదు ఆ బలం. మీరు ఈ ఆదుకొని షేర్ చేస్తున్నారు కదా, మీరు ఆర్థికంగా వాళ్ళకు హెల్ప్ అయితే ఆ బలం వేరే ఉంటుంది. మీ ఫ్యామిలీ రోడ్న పడదు, ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది. సక్సెస్ అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి పెద్ద పెద్ద ఐఏఎస్ పాస్ అయ్యి పెద్ద పెద్ద బిజినెస్ పెడితే సక్సెస్ కాదు. మీ ఫ్యామిలీని మీరు ఇట్లా పడనీయకుండా ఇట్లా ఆదుకుంటే అది కూడా పెద్ద సక్సెస్. అది ఆ సక్సెస్ మీరు సాధించారంటే మీరు చాలా గొప్పవాళ్ళు. ఆ చిన్న సక్సెస్ మీ ఇంట్లో ఒక అతను సంపాదించిన వేరే అందరూ ఏం చేయలేట మీరు చేసి వాళ్ళని ఆదుకోండి, ఒక అతను సంపాదించి వాళ్ళని ఆదుకోండి, అది చాలా పెద్ద సక్సెస్. సక్సెస్ అంటే పెద్ద ఐఏఎస్ ఇంజనీరింగ్ చేస్తే డాక్టర్ చేస్తేనే కాదు, మీ ఫ్యామిలీని మీరు ఏదో విధంగా ఒక అతను చేస్తుంటే అతన్ని మీరు ఇంట్లో ఆదుకుంటే, ఇంటి వాళ్ళు ఆదుకుంటే అది ఎంత పెద్ద సక్సెస్. అందుకనే ఇది కూడా ఒక పెద్ద సక్సెస్. అందుకని ఈ సక్సెస్ని మీరు సాధించండి. ఇంట్లో ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.